గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆదిలక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆదిలక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్నె పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, మా వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, మా రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆదిలక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. చల్లగా ప్రజలను ఏలిన రేడు రామయ్య తండ్రికి గొబ్బిళ్ళు, మా రామయ్య తండ్రికి గొబ్బిళ్ళు. కన్నా తల్లి కల్పావల్లి సీతమ్మ తల్లికి గొబ్బిళ్ళు, మా సీతమ్మ తల్లికి గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆదిలక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆదిలక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు, అందమైన గొబ్బిళ్ళు, అందమైన గొబ్బిళ్ళు.